హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఏంటి ఈ నైట్ టైంలో పూరీలు చేస్తూ పిండి చూపిస్తుంది, దాన్ని ఒత్తుతుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవాళ మార్నింగ్ టిఫిన్ చేశాను. అయితే మా సార్ అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చిందండి. హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. మీకు చెప్పాను కదా నేను ఊర్లోనే ఉన్నానని. అండ్ న్యూ ఇయర్ దాకా ఊర్లోనే ఉంటాను. మాటి మాటికి చెప్పకే తల్లి అని అనుకోకండి. చెప్పడం నా బాధ్యత, వినడం మీ వంతు. ఊరికే అంటున్నానండి, ఏమనుకోకండి. మా సార్ వచ్చేసి హైదరాబాద్ వెళ్తున్నారు. అయితే మార్నింగే లేచేసి టిఫిన్ చేసేసాను. అండ్ టిఫిన్ ఏంటనుకున్నారు? పూరి. మామూలుగా నైట్ పప్పు పప్పు ఉంటే ఇక కర్రీ ఏం చేయలేదండి. అయితే వీడియోలు కూడా మనకేం లేదు, మన సబ్స్క్రైబర్స్ మళ్ళీ ఎదురు చూస్తారు సౌజన్య వీడియోస్ కోసం అని క్యాజువల్గా తీసానండి. ఇదేంటో ఫస్ట్ ఫస్టే చేస్తుంటే అస్సలు రావట్లేదు. నేను రాను నేను రాను అంటుంది. నువ్వు రావాలి నువ్వు రావాలి అని నేను అలా అలా చేస్తున్నాను. ఎప్పుడైనా నేను ఫస్ట్ చేసినప్పుడు నాకు అస్సలు పర్ఫెక్ట్గా రాదండి. మళ్ళీ టూ రెండోది మూడోది నుంచి ఇంకా వస్తూ ఉంటుంది. అయినా నేను వదిలిపెట్టను. ఫస్ట్ ఫస్ట్ నువ్వు ఇలా చేస్తావా, నేను నిన్ను వదిలిపెట్టేదే లేదా అని దాన్ని రుద్దుతూనే ఉన్నాను నేను. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఎదురైతే కామెంట్ చేయండి. అడ్వాన్స్గా అందరి హ్యాపీ న్యూ ఇయర్ అండి. అండ్ న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఏం చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. కామెంట్ అయితే ఎవరు చేయట్లేదు అబ్బా, ప్లీజ్ కామెంట్ చేయండి. మీతో మాట్లాడినట్టుంటుంది. బ్యాడ్ కామెంట్ చేయకండి, గుడ్ కామెంట్ చేయండి, ఓకేనా? ఈరోజైతే మా టిఫిన్ ఇదండి. మీ మీదేం టిఫిన్ వచ్చి కామెంట్ చేయండి. పూరి అండ్ నైట్ పప్పు, ఫిష్ ఫ్రై చేసింది అన్నమాట అత్తమ్మ. నార్మల్గా ఇంకా ఇంకా మిగిలిపోయిందన్నమాట, పప్పు మిగిలిపోయింది అత్తమ్మ. వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి దాన్ని, అందులో ఇదేం సమ్మర్ కాదు కదండి, వెదర్ కూడా చల్ల చల్లగా ఉంటుంది. కర్రీస్ అయితే ఏం పాడవ్వవు. అత్తమ్మ నేనైతే మ్యాక్సిమం వేస్ట్ చెయ్యం ఫుడ్. అన్నం ఉన్నా ఏది తిన్నా ఏదున్నా కూడా ఇద్దరం కలిసి దాన్ని వేడి చేసుకొని తినడం అయితే ఇద్దరికీ అలవాటేనండి. నిజంగా మనకి ఫుడ్ అయితే వేస్ట్ చేయకూడదు కదా. నేనైతే చిన్నప్పటి నుంచి ఫుడ్ వేస్ట్ చేయడం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఉన్నంతలోనే సంతృప్తి చెందే మనసు, ఉన్నంతలోనే దాన్ని వేస్ట్గా పడేయకుండా తినాలి, లేకపోతే ఇతరులకైనా పెట్టాలి. అలాంటి మనస్తత్వం మా అత్తమ్మ కూడా నేర్చుకుంది. ఫస్ట్లో నా కొత్తలో అయితే నైట్ అన్నం వీళ్ళెవ్వరూ తినకపోయేవాళ్ళు. అండ్ ఇంత కాస్ట్లీ రైస్ కదా అత్తమ్మ తినాలి అని చెప్పేసి అత్తమ్మతో నేను అనేది. అలా అలా అత్తమ్మ కూడా అలవాటు అయిపోయింది. ఇంకా మా సార్ అయితే చెప్పొద్దు, ముట్టడు అస్సలు. నైట్ అన్నం కాదు, నైట్ కర్రీ కూడా ముట్టడు. అండ్ నేనేం చేస్తానంటే తనకు తెలియకుండా వెయిట్ చేసేసి పెట్టేస్తాను. పెట్టినాక మా మరిది, నేను, మా అత్తయ్య నవ్వుకుంటాం. నువ్వు నైట్ అన్నం నైట్ కూర తినవు కదా, ఎలా తిన్నావంటే, నాకు నైట్ది పెట్టారా అని అంటాడు. ఇంకా అట్లనే నవ్వుకుంటే చేస్తామండి. కొన్ని కొన్ని అయితే గుర్తుంటే గుర్తుపట్టేస్తాడు. ఈ పప్పునైతే గుర్తుపట్టలేదు, ఎందుకంటే నైట్దని ఇంకా మర్చిపోతాడు అనమాట. మ్యాక్సిమం ఆయనకి మార్నింగ్ తిన్నదే ఈవినింగ్ గుర్తుండదు, నైట్ది ఏం గుర్తుంటుంది. అలా చేసేస్తాను. మా అత్తమ్మ అయితే నువ్వే బాగా చేస్తావు, అలాగే చేయాలి అని అత్తమ్మ అంటూ ఉంటుంది. నిజంగా ఆయన కరెక్ట్ నేనన్నమాట. నిజంగా ఫుడ్ వేస్ట్ చేయొద్దు కదండి, మీరే చెప్పండి. మా సార్ వచ్చేసి ఎప్పుడు అలా చేస్తాడు. ఇంకా అర్జెంటుగా నేను హైదరాబాద్ వెళ్ళిపోవాలి, ఎంత తొందరగా చేస్తారు మీరు అని అంటే గబా గబా నేను రుద్దేసేసాను. అండ్ చేసేసింది అత్తమ్మ కూడా. జస్ట్ అలా మీకు చూపిస్తామని చూసిన. ఆయిల్ ఏంటి ఇలా ఉందని అనుకోకండి, ఎందుకంటే ఫస్ట్ అత్తమ్మ చేసేసింది. ఆయిల్ ఈరోజు కొంచెం తక్కువగా ఉందండి, ఎందుకంటే ఎక్కువ పోయలేదు, వేస్ట్ అయిపోతుందేమోనని అత్తమ్మ చాలా తక్కువగా పోస్తుంది అనమాట. నేనైతే దానికి సగం పోసేస్తాను. అండ్ మన వీడియోస్లో కూడా ఉంటాయి కదా, ఇంకా అత్తమ్మ అయితే కొంచెం కొంచెమే పోస్తుంది అనమాట. ఈరోజు అయితే మాకు పూరి అండ్ పప్పు. మా సార్ ఇంకా వెళ్ళాలి వెళ్ళాలంటే గబగబా చేసేసింది అనమాట. మా సార్ ఇక్కడ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారనమాట. మళ్ళీ నేను స ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అయినాక వస్తాను, నేనేం చేయాలి ఇక్కడ ఉండి, నాకు పనులు ఉంటాయి కదా అని అంటాడు. ఏ పని ఉండదండి, అలాగే వెళ్ళిపోతాడు అనమాట. ఊరికే అలా చెప్పేస్తాడు. ఆయనకి ఇంట్లో కట్టేసినట్టు ఉంటుంది అనమాట. చెప్పాను కదా, అక్కడే ఎక్కడెక్కడికో వెళ్తాడు. ఇంక ఇక్కడ అసలే అనమాట కాలు ఆగదు మా సార్కి. మా సార్కి ఇంట్లో కట్టేసినట్టే ఉంటుంది. ఇంకా అలా వెళ్ళిపోయాడు అనమాట. తినేసి వెళ్తా అన్నాడు. సరే వెళ్ళు, ఇంకా మేమైతే రాంలే, న్యూ ఇయర్ వెళ్ళాకనే వస్తాం మేమని మా అత్తమ్మ నేనన్నాం. మా మా సార్ తోటి మా మరిది కూడా వెళ్ళిపోయాడు. అండ్ ఇంకా ఎవరెవరో ఇక్కడ నుంచి వెళ్ళారంట. ఇంకా టూ త్రీ డేస్ తర్వాత వస్తాడనమాట. మా సార్ వస్తే మళ్ళీ మంచి మంచి వీడియోస్ ఉంటాయి. మీ సార్ని చూపెట్టవేంటి అని అనుకోకుండా మా సార్ని నేను మాత్రం ఇప్పుడు చూపెట్టాను, నేను కూడా కనబడట్లేదు. నేనే కార్టూన్ ఫేస్ పెట్టుకొని చూపించుకుంటున్నాను, ఇంకా మా సార్ ఏం కనబడతాడండి. ఓకేనండి, ఈరోజు అయితే ఇలాగనమాట నేను తింటున్నాను అనమాట. మా మా సార్ వాళ్ళు అప్పటికి వెళ్ళిపోయారు. ఇంకా నాకు ఏదోలా ఉంది. మా sir two days three days లేకపోతే ఏదోలా ఉంటుంది అనమాట. ఇంకా వచ్చేస్తలే అని చెప్పేసి వెళ్ళిపోయిండు. చిన్న పని ఉందంట, ఆ పని చూసుకొని వచ్చేస్తా అన్నాడండి. ఇంకా నేనైతే తినేస్తున్నాను. మన ఛానల్ అయితే తెలుసు కదా, నచ్చిన వాళ్ళు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏంటో ఈ ఫేస్ ఇలా వచ్చేసిందని అనుకోకండి. ఓకే అండి, bye bye, see tomorrow.